ముగ్గు తడిచిపోయిందిరా.
వాన నానిపోయినట్టుంది.
అట్నుంచి దిగు బిడ్డ. నాకు ఇట్లా వేస్తేనే మంచిగా అనిపిస్తుంది నాకు. దీని అసలు వేసింది కూడా కనబడతలే. కనబడుతుందారా?
ఉమ్.
ఈ రాళ్ళల్లో డిజైన్లు వేద్దామన్నా ఏ బుద్ధి అవుతలేదు.
ఎడికి వెళ్ళేసి వస్తున్నావు దూరా? అయిపోయిందా తిరుగుడు? వెళ్తున్నట్టు కూడా తెలియదేంద్రా? ఏంద్రా ఇవాళ వీడియో అంతా ముగ్గే పెడతావా ఏంది? కంటిన్యూ తీస్తూనే ఉన్నావు. ఆడెంత క్యూట్గా పడుకున్నాడు.
ఇగో.
అస్సలు వాడికి చూ అబ్బా ఇలా బాగానే పెట్టిందే కెమెరా సైడ్ ముఖం. ఏమైందిరా? నేను ఇత్తులు పెడదామని చెప్పేసి వచ్చినా అండి. ఆల్రెడీ మా చిన్నోడు వచ్చేసి గోంగూర చెట్లు పెట్టిండు. అక్కడ ఏం జరిగిందంటే తొట్టి తీసే తొట్టి కింద తేలుంది, చంపేసిన అనుకో. తేలవు చూడు, కసే అంటే కొంచెం మిస్ అనమాట, కాటేస్తుండే. ఏం చేద్దాం అట్లా అయిపోయింది మొత్తం తేల రాజా. అంత ముందుకు ఇట్లాంటి తేలే కనబడితే నా కొడుకులు ఏం చేసిర్రు తెలుసా, ఇదేదో వెరైటీగా వాటర్లో ఉండే పురుగు లెక్క ఉంది, తేలులాగానే ఉంది కానీ ఏంటిదో ఇది చిన్న పాప అనుకొని అక్కడ ఒకసారి చూపెట్టు. ఈడికి వస్తే దాన్ని తీసి ఇలా పడేసి పోయారు సప్పుడేక ఏంది గుడికి వెళ్తే మళ్ళీ ఒక రోజు అంతా ఒక 2-3 గంటలు దేవులాడి అప్పుడు చంపిన దాని ఇళ్ళనే దొరికింది, మళ్ళీ అదే దొరికింది. అదంతా అదే మొత్తం వెతుకుతే. అందుకనే ఇక్కడ చాలా వరకు ఏం ఉంచుతా పెద్ద పెద్ద బండరాళ్ళు అవోటి ఇవోటి ఉండే తీసేసిన ఇళ్ళకెళ్ళి. ఇగో ఇది ఇప్పుడు చూడు అసలు ఇది కరిచే తేలు అసలు.
ఇది చాలా పెద్ద తేలు. అప్పుడు కూడా ఇదే అనమాట సంపింది. ఇది పొట్లకాయ ఇత్తనాలు, అంత ఉంది. నేను కాకరకాయ ఇత్తనాలు, ఈ గోరుచిక్కుడుకాయ ఇత్తనాలు పెడదాం, వర్షం వస్తుంది కదా అని చెప్పి ఉన్నా. ఇగో తేలు చూడండి ఎట్లుందో. కొంచెం వద్దులే, ఇంకా ఇక్కడ తోక చంపేసినాం కదా, ఏం అవసరం లేదు, ఇక పడేద్దాం.
బతికే ఉంది ఇంకా కొంచెం.
ఇదైతే పొట్లల్లో కూడా ఉంటాయండి తేళ్ళు అవి. అవి నాకు అసలు మా అక్క చెప్పేంత వరకు కూడా తెలియదు మట్టిలల్లో ఉంటాయి అని చెప్పేసి. దీంట్లో అయితే రెండు వేస్తున్నా, చూద్దాం అవి రెండిట్లల్లా ఏమొస్తాయో. అంటే ఇంట్లో అయితే ఉన్నాయి కదా, పెట్టి చూద్దాం, బాగుంటే సరే లేకపోతే లేదని. ఓకే, ఇవి రెండు, ఇవి వచ్చి గోరుచిక్కుడుకాయలు అండి. రెండే ఉన్నాయి, చాలా ఎత్తులు పోయినాయి. ఇలా అయితే వేసి పెడుతున్నా, చూద్దాం. వస్తుందంట, మస్తు టైట్ ఉంది మట్టి. దీంట్లో మళ్ళీ కాకరకాయ విత్తనాలు పెడదాం. ఏమో అవి ఉంటే ఉండే తెలియదు కదా, దీంట్లో పెడితే మట్టి మట్టి తీసి కింద పెట్టుకోవడానికి ఉంటుంది కదా, సో అట్లా అని దీంట్లో వేస్తున్నా. చాలా వచ్చినాయి ఆ కాకరకాయలు కూడా వేరే తొట్లో కూడా. జాగ్రత్త పెట్ట తేళ్ళు చూసి మీరు ఇళ్ళకైతే అస్సలు రావద్దు.
సరే.
ఇవి కాకర, ఇది సారీ చిక్కుడుకాయ విత్తనాలు అనమాట. మా ఫ్రెండ్ ఇచ్చింది ఇవి, వాళ్ళ అత్తమ్మ ఇచ్చిందని చెప్పేసి మాకు ఇచ్చింది పాపం. అప్పుడు అవి లాస్ట్ ఇయర్ ఇస్తే అవి దాపెట్టుకున్నా. ఇంకా చూద్దాం, వేసి అయితే చూస్తున్నా. వర్షాలు కదా ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పేసి నేనైతే ఇస్తున్నా. చూద్దాం, లక్కు వస్తే వచ్చినాయి, లేకపోతే లేదు. కానీ వస్తే అన్న ఆశ. మాకు ఇక్కడ పచ్చిమిర్చి చెట్టు, ఇక్కడ టమాటా చెట్టు కూడా వచ్చింది అప్పుడే. అవి వేయలే, అట్లే పెరిగినాయి. దీనికి మట్టి ఎందుకు ఓపియాలి అంటే నేను ఇంకో వీడియోలో మళ్ళీ ఇంకోసారి దీన్ని పని చేసినప్పుడు ఆ సంగతి చెప్తాను మీకు. కొంచెం లేట్ అవుతుంది, పిల్లలకి ఇంకా వంట చేసేది ఉంది.
అవి ఇత్తనాల గురించి ఎన్ని రోజుల నుంచి దొలాడిండ్రా, అందరికి దొరకలే. అది మొన్న సూదులు, మిషన్ సూదుల గురించి దొలాడుతుంటే డబ్బ డబ్బ దొరికింది. బెండకాయ కర్రీ వండుతున్నాండి, లేట్ అయింది చెట్లు విత్తనాలు పెట్టే వరకు. ఎందుకంటే నాకు కొంచెం పిల్లలు ఉండరు కదా, తీసుకోవడానికి వీడియో తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది నాకు నేనే తీసుకొని పెట్టుకోవడం అంటే. నాకు ప్రతి కర్రీలో జీలకర్ర ఉండాల్సిందే అండి. అంతకుముందు కూడా చెప్పిన అనుకుంటా మీకు. నాకు ఈ స్టవ్తో ఇదే బాధ, ఇట్లా ఇట్లా ఊతా ఉంటుంది, ఏందో ఇది. దీనికి వణుకుడు రోగం ఉంది నా స్టవ్కి, ముసలిది నా స్టవ్. ఈ కలుపు సౌండ్ కంటే ఇంకా కొంచెం చూసుకొని కలుపుతున్నా కానీ అంత ముందుకైతే ఇంకా దడదడ్డ అంటే ఆల్రెడీ ఒకసారి వాపస్ ఇచ్చినవి ఇచ్చి కొత్త తెచ్చినా అదే తంతు, మరి ఏందో. మా ఇంటి పిచ్చుకలు కూడా వచ్చి పోతున్నాయి. కొంచెం పసుపు ఇప్పుడే వేసేసుకుంటా, దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకుంటా. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని బెండకాయలు వేసేసుకుందాం. ఇంక నేను చేసే స్టైల్ అయితే ఇది అన్నట్టు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ చేస్తారనుకో, ఇదో నేను ఒక వెరైటీ. టమాటాలు అయితే రేట్లు 300 అయితే చూడండి, న్యూస్ కూడా వస్తుంది 300 అవుతుందట. మీరు ఎవరైనా తెచ్చుకుని ఉంటే తెచ్చుకొని స్టోర్ చేసుకోండి ఫ్రిడ్జ్లో. నాకైతే టెన్షన్ అవుతుంది. ఇట్లనే ఒక 10 నిమిషాలు మగ్గిస్తాను అన్నమాట ఇక నూనెలా, ఎందుకంటే ఉప్పు కూడా వేసేసిన కదా, మంచిగా ఉంటుంది. టమాటా వేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు ఉంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టు.
మామూలుగా అయితే నేను గుండీలో వేస్తే, ఆ కూర సరలో వేస్తే పైన నీళ్ళు పోస్తాను. దీంట్లో పోయడం కుదరదు కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేస్తాను అన్నట్టు. చాలా నేను కూరలలో నీళ్ళు పోయను, ఆవిరిని అంటే పైన నీళ్ళు పోసిన ఆవిరికి వచ్చిన నీళ్ళతోనే వండుతా. ఎప్పుడో కొన్ని కర్రీస్లలోనే పోస్తా. దీంట్లో కూడా మనం ఇప్పుడు నీళ్ళు పోసుకోవాల్సిందే తర్వాత కొంచెం. పిల్లలు స్కూల్లో ఉంటే టెన్షన్ టెన్షన్ ఉంటుంది వంట అంతా. మగ్గినాయండి. దీంట్లోనే కొత్తిమీర, కలమాకు, టమాటా. ఒక 5-6 నిమిషాలు ఉంచేసి, అంటే ఒక 3 మినిట్స్ తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. అట్లా ఇంకొక 5 మినిట్స్ ఉంచేసుకుంటే కర్రీ అయితే కంప్లీట్గా అయిపోతుంది. టమాటా కూడా మగ్గిందండి. ఇది నేను ఎల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు వేసి పట్టుకుంటా అండి. ఇది కూడా వేస్తాను అన్ని కర్రీస్లల్లో. ఇంతే. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక 2-3 మినిట్స్ ఉంచేసి తీసేస్తా. నేను పెద్ద బాబుకి చపాతీ పెడుతున్నా అండి. చిన్న బాబు చాలా అరపొట్టి ఒక చపాతీ పెట్టాను దాంట్లో.
పెట్టు.
ఇట్లా అయిపోయిందండి. ఎక్కువ నేను కొంచెం వాటర్ వాటర్ ఏం చేయను, ఇట్లా చేసేస్తాను అనమాట. సో మా చిన్న బాబు పెడతాం దీంట్లో. వీళ్ళకు బాక్సులు ఎక్కువ తీసుకుపోవడానికి ఒళ్ళు బద్ధకం.
చాలు.
ఇది చిన్న బాబు బాక్స్. వీళ్ళు ఒకటే దాంట్లో తీసుకుపోతురు బాస్కెట్లోనే. అన్నం చూసుకున్నాను కొంచెం. ఏమన్నా నాకు ఫోన్ చేయి. జాగ్రత్త బేటా, నాకేమన్నా కొంచెం తేడా అనిపిస్తే ఫోన్ చేయండి. ఆ? బాయ్ బాయ్ నాన్న, జాగ్రత్త, అన్నం జాగ్రత్త చూసుకో బేటా.